ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, ఈరోజు చాలా శక్తివంతమైన రోజు తల్లి, అంటే శని ప్రదోషం తల్లి. ఈరోజు నిజంగా నీకున్న దోషాలన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే కనుక కల్లుప్పుతో పాటు ఈ వస్తువును కూడా కలిపి నీ గుమ్మంలో పెట్టు తల్లి, నీకున్న దోషాలన్నీ కూడా తొలగిపోయి ఆకస్మికంగా ధనలాభం అనేది కలుగుతుంది అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశాన్ని ఇస్తున్నారండి. ఇంకా ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చేయమంటున్నారు అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేయండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు శని ప్రదోషం అండి. నిజంగా ప్రదోషం అంటేనే ఆ మహాశివుడికి విశేషమైన రోజు. ప్రదోషం అంటే సోమవారం నాడు మనం ఎక్కువగా విశేషంగా చేస్తూ ఉంటాము. అలాంటిది మనకి శనివారం నాడు వచ్చింది కాబట్టి శని ప్రదోషంగా మనం భావిస్తున్నాం. అందువల్ల శనివారం నాడు నిజంగా వచ్చిన ఈ ప్రదోషం నాడు మనం ఎవరమైతే కనుక చక్కగా ఒక ఉపవాసం ఉంటామో, గుడికి వెళతామో, శనీశ్వరుని గుడికి కానీ లేదంటే మనం శివాలయానికి వెళ్ళి చక్కగా పూజలు చేసుకుంటామో మంచి ప్రయోజనం అనేది కలుగుతుందండి. ఇంకా ఈరోజు బాబా చెప్పినట్టుగా మనం చేయవలసిన ఒక చక్కటి పరిహారం అనేది ఉందండి. ఈరోజు రాత్రి 12 గంటల లోపు కనుక ఈ పరిహారాన్ని చేసుకో తల్లి, నీకు ఎలాంటి దోషాలున్నా కూడా తొలగిపోతాయి అని చెప్పి. నిజంగా ఇది మనం తెలియచేసిన ఒక విషయం కాదండి, బాబా ఒక భక్తురాలికి కలలో కనిపించి చెప్పిన ఒక విషయం అనమాట. ఇంకా నిజంగా వాళ్ళకి ఒక ఆవిడండి మనకు మెయిల్ పెట్టారనమాట. ఆవిడ అంటున్నారు, అక్క మాకు నిజంగా అసలు ఏ పని చేసినా కూడా సక్సెస్ అవ్వటం లేదు, నిజంగా ఒక నెగిటివ్ వైబ్రేషన్ అనేది ఎక్కువగా ఉంది, మాకు ఇంట్లో ఎప్పుడు చూసినా గొడవలు, చాలా వరకు కూడా ప్రశాంతత అనేది లేకుండా పోయింది అని చెప్పేసి తను అంటూ ఉండేవారండి. అంటున్నప్పుడు మన బాబా గురించి తెలిసిన విషయాలన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఇంతకుముందు ఒక వీడియోలో ఇలాంటి ఒక పరిహారాన్ని మనం తెలియజేసాం. తను ఇలా నేను ఉపయోగించానక్క, శని ప్రదోషం నాడు చేస్తే కనుక మంచి రిజల్ట్ దొరికింది అని చెప్పి తను తెలియజేసిందండి. ఆ పరిహారం ఏంటి అని అంటే కల్లుప్పుతో చేయవలసిన ఒక పరిహారం అండి. నిజంగా మనకి ధనాభివృద్ధి కలగటం కోసమైనా సరే, లేదంటే కనుక ఎలాంటి దిష్టి ఉన్నా కూడా, దోషాలు ఉన్నా కూడా కల్లుప్పుతో చేసే పరిహారాలకు నిజంగా మంచి రిజల్ట్ అనేది ఉందన్నమాట. అలాంటిది నిజంగా అంటే శివుడి గుడిలో కూడా మీరు చూసే ఉంటారు. మన పెద్ద పెద్ద గుళ్ళకి, అమ్మవారి గుళ్ళకి కానీ, శివాలయానికి కానీ, శనీశ్వరునికి గుడికి కానీ వెళ్తే కనుక నిజంగా అక్కడ కల్లుప్పుతో పెద్ద పెద్ద దోషాలన్నీ కూడా తొలగిపోవడానికి పరిహారాలు చేస్తూ ఉంటారండి. అలాంటి ఒక పరిహారమే ఈరోజు మనం చేయబోతున్నాం. ఈరోజు శనివారం అండి. ఈరోజు రాత్రి 12 గంటల లోపు ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కల్లుప్పుతో పాటు ఇంకొక వస్తువుని కూడా ఉపయోగించబోతున్నామండి. ఆ వస్తువు ఎందుకు అని అంటే అండి, నిజంగా మన ఆ మహాశివుడికి ఇంకొక రూపమైన కాలభైరవుడి రూపం అండి. కాలభైరవుడికి నిజంగా అండి మన అప్పుల బాధలు తీరిపోవాలి అన్నా, శత్రువుల బారి నుంచి మనం బయటపడాలి అని అన్నా, నిజంగా మనకి ఎలాంటి దోషాలున్నా తీరిపోవాలి అని అంటే కనుక ఈ వస్తువుతో, అంటే ఆ కల్లుపుతో పాటు ఇంకొక వస్తువు ఏంటి అని అంటే మిరియాలండి. మనందరికీ తెలుసు, నిజంగా ఒక ధనాన్ని ఆకర్షించడానికైనా, లేదంటే కనుక శత్రువుల బారి నుంచి, అప్పుల బారి నుంచి తీరా బయటపడాలి అని అంటే కనుక ఈ మిరియాలను కూడా ఉపయోగిస్తూ ఉంటాం. నిజంగా మన చేతిలో అండి ఒక 11 మిరియాలు కనుక ఉంటే మనం ఎలాంటి శత్రువుల ఇంటికైనా సరే చక్కగా స్మూత్గా వెళ్ళి చక్కగా వాళ్ళతో మాట్లాడేసి హ్యాపీగా రావచ్చండి. గొడవలన్నీ కూడా సాల్వ్ అయిపోతాయి అని చెప్పి మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అటువంటిది ఈరోజు మనం కల్లుప్పుతో పాటు ఒక 2 మిరియాలను తీసుకోవాలండి. మీరు ఒక చిన్న ప్రమిదని తీసుకోండి. అందులో ఒక కొంచెం కల్లుప్పుని, ఒక స్పూన్ 2 స్పూన్ల కల్లుప్పుని వేయండి. దాని మీద రెండే రెండు మిరియాలు పెట్టండి ఫ్రెండ్స్. పెట్టి నిజంగా మీకు వీలైతే కనుక మీ ఇంట్లో పసుపు కొమ్ము ఉంటే కనుక ఈ పసుపు కొమ్మును కూడా ఎందుకు పెట్టమంటున్నామంటే దోషాలన్నీ కూడా తొలగిపోయి చక్కగా కల్లుప్పు ఎలా అయితే లక్ష్మీ కటాక్షాన్ని మనకి ప్రసాదిస్తుందో అలాగే ఈ పసుపు కొమ్ము కూడా అండి. పసుపు పొడి కంటే మీరు పసుపు కొమ్ము, ఎలాంటి ఒక పసుపు కొమ్ము ఉన్నా కూడా పెడితే మంచిది. లేదక్క మా దగ్గర పసుపు కొమ్ము లేదు అని అనుకున్న వాళ్ళు మీరు ఒక చిటికెడు పసుపు అయినా సరే వేయండి. నిజంగా అండి ఈ 3 వస్తువులు కూడా, అంటే కల్లుప్పు అనేది లక్ష్మీ కటాక్షానికి మనకి ఉపయోగపడుతుంది, ఇంకా మిరియాలు అనేవి దోషాలను తొలగించడానికి ఉపయోగపడుతుంది. ఈ పసుపు అనేది నిజంగా మంచి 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 శుభకార్యాలన్నీ కూడా జరగాలి, మన ఇంటికి ఆకస్మికంగా ధనలాభం అనేది కలగాలి అని అంటే ఈ పసుపుతో పరిహారం చేస్తే మంచిది. అంటే పసుపు కొమ్ము కానీ పసుపు కానీ ఈ ప్రమిదలో ఒక చిటికెడు వేసి ఈ ప్రమిదనండి మీ ఇంటి గుమ్మం మీద, అంటే మన రాత్రి పడుకునే లోపు మన ఇంటికి సింహద్వారం ఉంటుంది కదా, ఆ సింహద్వారానికి గుమ్మం అనేది ఉంటుంది కదా, ఆ గుమ్మం మీద పెట్టండి ఫ్రెండ్స్. ఈరోజు రాత్రి అంతా కూడా. ఇంకా రేపు రాత్రిలోపు మీరు ఎప్పుడైనా సరే ఇవి తీసేసి ఎక్కడైనా సరే నీళ్ళల్లో అయినా సరే కలిపేసి పారపోసేయచ్చు. ఇంకా పసుపు కొమ్ము పెట్టిన వాళ్ళైతే కనుక ఎక్కడైనా సరే చెట్లలో పడేసేయండి. నిజంగా అండి చాలా వరకు మంచి రిజల్ట్ని ఇస్తుందండి. ఇంకా ఎలాంటి వాళ్ళైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోండి ఫ్రెండ్స్. నిజంగా వీలైనంత వరకు కూడా ఈరోజు శివాలయానికి వెళ్ళండి. శని ప్రదోషం కాబట్టి శివాలయానికి వెళ్ళండి. లేదంటే మిరియాలతో దీపారాధన చేసినా సరే, శివుడికి అభిషేకం చేసినా కూడా ఎంతైతే విశేషమో అలాగే గుడికి వెళ్ళలేని వాళ్ళు చక్కగా ఇంట్లో నుంచి ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి. ఎందుకు తెలియజేస్తున్నాము అని అంటే అండి, మనందరికీ తెలుసు బాబాగారు మనకి సచ్చరిత్రలో చెప్పినట్టుగా గోధుమ పిండితో ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కలరా అనేది రాకుండా ఉండటం కోసం ఆ ఊరి పొలిమేరల్లో గోధుమ పిండిని చల్లారండి ఆయన.
అలాంటిది మన ఇంటి సింహద్వారానికి ఈ కల్లుప్పు ప్రయోగాన్ని మనం చేస్తున్నాం. ఎందువల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ వైబ్రేషన్ అంతా కూడా పోయి చక్కగా మంచి పాజిటివ్గా ఉండాలి, మంచి ధనలాభం అనేది కలగాలి, దోషాలన్నీ తొలగిపోవాలి అని చెప్పేసి మనం తెలియచేయటం కోసమే ఈ పరిహారాన్ని తెలియజేస్తున్నామండి. ఈరోజు ఒక్కసారి ఇలా ప్రయత్నించి చూడండి, మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.